మరి ఒక చాగంటి కోటేశ్వరరావు గారు కానీ ఇంకా కొంతమంది గరికపాటి వారు కానీ వచ్చి వాళ్ళు ప్రవచనాలు చెప్తూ ఉంటుంటారు ఇప్పుడు కూడా. అంతకుముందు మనం చాలా ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్గా ఇదే వాళ్ళం అవన్నీ కూడా. మరి ఈ రోజున మన ఆడబిడ్డలు పొద్దున్నే ఏడు గంటలకు ఓపెన్ చేస్తే ప్రతి వాళ్ళు అనుభవం చెబుతున్నారు. వాళ్ళు ఏ అయితే ఆ ప్రవచనాలు చదివి, ఆ బుక్కులన్నీ చదివి, ఆ గ్రంథాలన్నీ చదివిన సారాంశం ఏముందో వీళ్ళు ఐదు పది నిమిషాల్లో చెప్పేస్తున్నారు అదంతా ధ్యాన అనుభవాల్లో. ఒకరోజు పత్రిసారు కాస్మిక్ వాల్యూ వచ్చినప్పుడు, ఖమ్మం జిల్లా వచ్చినప్పుడు మనం pyramid ఛానల్ పెడుతున్నామయ్యా, పిఎంసి ఛానల్ పెడుతున్నాం అని మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి మీటింగ్ చేస్తున్నారు సార్. హలో, అప్పుడు ఛానల్ గురించి, పిఎంసి ఛానల్ గురించి సార్ కూర్చోబెట్టి అందరికి చెప్తా ఉంటే నేను సారు దగ్గరలో ముందుగా కూర్చున్నా. ఛానల్ గురించి చెప్తున్నారు సారు, మనం ఒక శాఖాహార ర్యాలీ చేయాలంటే, ఒక కార్యక్రమాలు చేయాలంటే, ఒక pyramid కట్టాలంటే సందాలు తీసుకొచ్చి సందాలతో వ్యవహారం చేస్తున్నాం, ఒక వీడియో తీయాలన్నా సందాలు చేసి చేస్తున్నాం. ఈ ఛానల్ని ఇరవై నాలుగు గంటలు నడపాలా? ఒక ఈనాడు వాళ్ళకి సాధ్యపడింది, ఒక ఏబిఎం అన్న వాళ్ళకి, ఒక టీవీ నైన్ వాళ్ళకి సాధ్యపడింది, మనకేం సాధ్యపడింది? అంత డబ్బు మన దగ్గర ఆడుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నా మనసులో. అనుకుంటుంటే సార్ ఇట్లా ఇట్లా పిలిచి ఇట్లా రమ్మని చెప్పేసి అండు. అక్కడ చండ్రుగొండ ప్రసాద్ ఉంటే, ప్రసాద్ కుర్చీ ఒకటి పట్టరా అండు. సార్ శాస్త్రం వేసుకొని కూర్చోబెట్టుకోండు. కూర్చోబెట్టి నాకు ఈ మౌత్ ఇచ్చేసి చా pyramid ఛానల్ అంటే నువ్వేమనుకుంటున్నావు చెప్పు అన్నాడు. నేను నా మనసులోది నేను ఏదైతే అనుకున్నానో ఛానల్ మనం పెట్టగలమా, అంత డబ్బు మన దగ్గర ఉందా అని చెప్పేసి నేను అనుకుంటున్నానంటే, అప్పుడు నా మీద ఇట్లా కొట్టేసి, ఛానల్ అంటే ఏమనుకుంటున్నావు నువ్వు, పద్దాకలు ఇరవై నాలుగు గంటలు సీరియల్స్ తీసి, సీరియల్స్ కాదు మనం చూపించేది, ఒక మాస్టర్, ఒక pyramid మాస్టర్ యొక్క ధ్యాన అనుభవాలు తీసుకుంటాం. లక్ష మంది pyramid మాస్టర్ ధ్యాన అనుభవాలు తీసుకొని కోట్ల మందికి మనం చూంచుతాం ఈ ధ్యాన అనుభవాలు. pyramid ఛానల్ అంటే అది కానీ సీరియల్స్ చూపించేది కాదు ఇది. ఇది సత్యంతో వచ్చేది, వాళ్ళ స్వానుభవంతో వచ్చేది అని చెప్పి సార్ నాకు చెప్పిండు. అప్పుడు నేను నేను తెలుగు వచ్చు సార్, నాకు ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, మరి అమెరికా పోతే అమెరికా భాష రాదు అని మళ్ళీ నేను క్వశ్చన్ వేసిన సార్ని. సార్ అప్పుడు ఏమండంటే, రాబోయే రోజుల్లో నువ్వు తెలుగులోనే మాట్లాడితే ఆస్ట్రేలియాలో ఆస్ట్రేలియా భాషలో వెళ్ళిద్ది, బ్రిటిష్లో బ్రిటిష్ భా భాషలో వెళ్ళిద్ది, ఇంగ్లాండ్ ఇంగ్లాండ్ భాషలో వెళ్ళిద్ది, అమెరికా అమెరికా భాషలో వెళ్ళిద్ది. నువ్వు ఒక్కడవే ఇన్ని భాషలో వాళ్ళు మాట్లాడుతూ ఉంటుంటారు, నువ్వు ఒక్కడవేనని చెప్పి సార్ చెప్పడం జరిగింది. అప్పుడు సార్ చెప్పిన తర్వాత అప్పుడు నాకు నా డౌట్ క్లియర్ అయిపోయి మరి ఖమ్మం జిల్లా తరపున మరి షేర్ హోల్డర్స్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా మరి వారి పాదాభివందనాలు చేస్తున్నాను నేను. బంగారం, గాజులు మరి అలాంటివి కూడా అమ్మి ప్రతి వాళ్ళు కూడా ఒక కోటి నలభై లక్షల రూపాయలు ఒక ఖమ్మం జిల్లా నుంచి షేర్ హోల్డర్స్ వచ్చి ఇవ్వటం జరిగింది. అంటే ఒక డౌట్ ఏదైతే ఉందో ఆ డౌట్ని క్లియర్ చేసుకుంటే మరి అంత మనకి ఆ గురువు అంది బట్టి, ఆ జ్ఞానాన్ని అంది బట్టి మనం చేయగలిగినాం. ఇక్కడ ఉండోళ్ళు ఎవ్వరు కూడా తక్కువ వాళ్ళు కాదు, చాలా గొప్పవాళ్ళు, చాలా శక్తివంతులు. మీరు గొప్పవాళ్ళు అయితేనే ఈరోజు ఉద్యోగికి రాగలిగారు, మీరు అదృష్టవంతులైతేనే ఈ ఉద్యోగానికి రాగలిగారు. ఎవరు రావాలన్నా కూడా కొన్ని అర్హతలు ఉంటాయి. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చేయాలంటే సాఫ్ట్వేర్ ఒక బీటెక్ స్టూడెంట్కి అర్హత ఉంటుంది, ఆ బీటెక్ చేస్తేనే వస్తాడు. ఒక థర్మల్ పవర్ స్టేషన్లో పోవాలంటే ఒక ఐటీఐ చేయాలా, ఐటీఐ చేస్తేనే వెళ్తాడు. మరి మనం అంతా కూడా ఒక గొప్ప మాస్టర్లం కాబట్టి మనం ఈ pyramid స్పిరిచువల్ సొసైటీలోకి రాగలిగినాం. ప్రతి వాళ్ళు కూడా గొప్ప మాస్టర్సే ఇక్కడికి వచ్చింది, ఎవరు ఇక్కడ తక్కువ కాదు. మీరు గొప్ప వాళ్ళు అయితేనే ఇక్కడ కూర్చోగలుగుతున్నారు, ఇవాళ చూడగలుగుతున్నారు, దీన్ని ఎంజాయ్ చేయగలుగుతున్నారు. మరి ఎంతో శక్తి ఉంది. మనం ఒక ఈ పిఎంసి ఛానల్కి ఈ ఏడవ మరి బ్రాండ్ అంబాసిడర్స్కి ఒకసారి మనం క్లాప్స్ కొట్టుకుందాం గట్టిగా. మరి దీన్ని మనం ఇంకా ఎంతో ముందుకు తీసుకెళ్ళాలి. మనమే ఎంతో బాధ్యత పెట్టిండు పత్రిసారు. మరి పత్రిసారు అందియాల్సిన ఆయన ఒకే ఒక్కడు. మరి మీరు సారు జీవిత చరిత్ర చదివారో చదవలేదో నాకు తెలియదు, కానీ మరి పొద్దున మన నవకాంత్ గారు చెప్పారు, మరి ఆనంద్ గారు చెప్పారు. మరి సారు ఎన్ని కష్టాలు పడితే తిని తినక బస్సులు లేక, మరి వానొస్తే ఆ వానలో తడుచుకుంటా ఆ బస్సుల్లో కూడా మరి ఎన్నో రోజులు పస్తులుండి ఆయన ఎంతో సంసారంలో ఇబ్బందులు పడుతూ మరి ఎన్నో పుస్తకాలు, లక్షల పుస్తకాలు చదివి మరి మన అందరికీ జ్ఞానాన్ని అందించిండు. మరి ఆ మహానుభావుడు ఏదైతే ఈ భూమి మీద ప్రతి జీవి రక్షించబడాలని, ప్రతి మనిషి కూడా ఒక బుద్ధుడు కావాలని మరి ఆయన పెట్టుకున్న ఏదైతే సంకల్పం ఉందో ఈ మహాసంకల్పం ఆయన ఒక్కరిది కాదు, మన అందరిది ఈ సంకల్పం. పత్రిసారి సంకల్పమే మన అందరి సంకల్పం. మరి మనం అందరం కూడా దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లి తెలియని వాళ్ళకి చెప్పి, తెలిసిన వాళ్ళకి ఇంకా కొంచెం మనం ముందుకు తీసుకెళ్లి దీన్ని అందరు చేయాలని మరి నేను మీ అందరినీ కోరుకుంటున్నాను. మీరందరూ ఈ వర్క్ చేయాలి. అందరూ వర్క్ చేసినప్పుడే ఒక టీం వర్క్. పత్రిసారు ప్రతి డిసెంబర్లో మరి ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు సామూహిక dhyanam పెడతాడు. ఈ సామూహిక dhyanam పెడితే దేశ దేశాలకి ప్రపంచం కూడా శాంతివంతంగా కావాలని చెప్పేసి మరి ఆయన పెట్టడం జరిగింది. ఈ సామూహికంగా ఎప్పుడైతే మనం వర్క్ చేస్తామో, ఈ సామూహికంగా వర్క్ చేసినప్పుడే దీన్ని మనం ముందుకు తీసుకెళ్ళాం తీసుకెళ్ళగలుగుతాం. టీం వర్క్లో చాలా ఇప్పుడు పత్తి ఇందాక మన బాలకృష్ణ సార్ కూడా మన అన్నం తినేటప్పుడు ఒక క్లాసు చెప్పిండు, చాలా అద్భుతమైనది అది. మనం ఇండివిజువల్గా వర్క్ చేస్తాం, ఇండివిజువల్గా వర్క్ వర్క్ కాదు అది, చేస్తాం. కానీ ఒక టీంలో వర్క్ చేసినప్పుడు ఎంతో అనుభవం వస్తుందో, ఎంతో జ్ఞానం వస్తుంది, ఎంతో శక్తి వస్తుంది. మరి అంటారు కదా మన మాస్టర్స్, ఒక్కొక్క నీటి బిందువు ఒక సముద్రం అయిద్ది అని, ఒక నది ఏరు సముద్రం అయిద్దని. మరి అన్ని నీటి బిందువులు కలిస్తే ఏదైనా అయిద్ది, కాకుండా ఏది ఉండదు. మరి ఈ మహాగురువు మనకు ఒక అవకాశం ఇచ్చిండు. ఇప్పుడు నేను లేకపోతే ఇంకొకళ్ళు వచ్చి వర్క్ చేస్తారు, నేనుంటే నాకు అవకాశం వచ్చింది కాబట్టి నేను చేయగలుగుతున్నాను. నేను లేకపోతే వేరే వాళ్ళు వచ్చి ఆ వర్క్ చేస్తారు, మనం లేకపోతే వేరే వాళ్ళు ఈ వర్క్ చేసుకుంటారు. మనకు ఒక అవకాశం వచ్చింది. మీరు ఒకసారి మీ యొక్క కర్మని, మీ యొక్క ఆత్మని, ఎదుగుదలని అంతా మీరు మీ యొక్క ఆత్మని ఉద్ధరించుకోవాల. మనం బయటికి పోయి ఏం చేయగలం? మనం చూస్తూనే ఉన్నాం, భక్తిలో నుంచే వచ్చినాం, మనం యోగాలో నుంచే వచ్చినాం, ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా. మరి కొంతమంది డైరెక్టర్ కూడా వచ్చారు. మరి మనం అన్నీ చూసి చూసి వచ్చినాం. మనకు ఒక అవకాశం వచ్చింది, ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. pyramid స్పిరిచువల్ సొసైటీ వ్యా స్థాపించిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఒక్క pyramid స్పిరిచువల్ సొసైటీ కాకుండా బయట కూడా మన భారతదేశం కూడా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి ఎలా ఎదుగుతుందో. ఇంతకుముందు సరిగా పంటలు పండక, ఒక పిల్లగాడిని చదివిస్తే వాడికి ఏదో బ్యాంకులో ఉద్యోగమో లేకపోతే ఇంకా ఏదో దేంట్లోనో ఉద్యోగం వస్తే ఒక్కరికి ఆ ఎంకామ్ ఆ డిగ్రీ చేస్తే ఉండేది. మరి ఒక్కరోజు ఈ రోజున మన బాబు, మన పిల్లలు, ఆడపిల్ల కానీ మగపిల్ల కానీ కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు, కోట్లు. మరి ఎలా సంపాదిస్తున్నారంటే ఈ pyramid స్పిరిచువల్ సొసైటీలో ఉన్న ఎనర్జీ ఎనర్జీ ఈ ప్రపంచానికి అందుకొని ఏదైతే ఈ జ్ఞాన దానం సారు చేసింది ప్రపంచాన్ని మొత్తం, సారు ఒక కర్నూలు జిల్లా, ఒక తెలంగాణ జిల్లా, ఒక ఆంధ్ర జిల్లా ఇవన్నీ చూడలేన, తెలంగాణ ఆంధ్ర చూడలే, ప్రపంచం మొత్తం కూడా మరి సారు చెప్పడం జరిగింది. అలాగనే ఇప్పుడు మన ప్రధానమంత్రి కూడా మనకి ఎలాంటి వాళ్ళు వచ్చారంటే మరి రాష్ట్రపతి మాంసం జీవహింస చేయకూడదు, ఆమె రావటం రావటంతోనే మరి మాంసం అనటానికి లేదు, నాన్ వెజ్ తీసుకోవటానికి లేదు ఇది అని చెప్పేసి ఆమె ఏ అయితే అవి ఉండయో ఆ ప్లేట్లు ఆ పాత్రలు అన్నీ తీపిచ్చేసింది. మరి అట్లా మరి మోడీ గారు వచ్చిన తర్వాత కొన్ని రాష్ట్ర రాష్ట్రాలే నాన్ వెజ్లో నుంచి మరి తీసేయటం జరుగుతుంది. మరి ఉత్తరాఖండ్ పోతే నేను ఒక నాలుగైదు సార్లు పోయినా మరి ఆ ఢిల్లీ అవతలకి ఈ ఉత్తరాఖండ్లో అక్కడెక్కడ కూడా మటన్ చేయ కొట్టు కానీ చికెన్ కొట్టు కానీ ఉండదు. మరి మనం ఇక్కడ అరుస్తున్నాం మాంసం బంద్ చేయాలా అని చెప్పేసి జీవహింస చేయకూడదు అని చెప్పి బజార్లు అమ్మటం తిరుగుతున్నాం. ఏదైతే మనం ఎనర్జీ ఏదైతే ఉందో మనకి తెలియకుండా అది ముందుకు వెళ్ళిపోతుంది, మనకంటే ముందుకు వెళ్ళిపోతుంది. మరి ఒకప్పుడు మనం ధ్యాన ప్రచారం చేయాలి అంటే ఒక వెయ్యి పాంప్లెట్లో రెండు వేల పాంప్లెట్లో పంచేవాళ్ళం, ఇక్కడ వరకే పరిమితంగా ఉండేది. ఆ జిల్లాలో కానీ ఆ ఊళ్ళో కానీ ఆ మున్సిపాలిటీలో కానీ ఆ మండలంలో వరకే పరిమితం ఉండేది. మరి ఈ రోజున మనం ఈరోజు ఈ ప్రోగ్రాం మనం చే మాట్లాడే ప్రోగ్రాం, మీరు ఇందాక డ్యాన్స్ చేసిన ఈ ప్రోగ్రాంని అంతా కూడా ప్రపంచ దేశాలు చూస్తున్నాయి. వాళ్ళు నాకు మన వాళ్ళు ఇళ్లకాడ ఉండి జిల్లాల నుంచి నాకు ఫోన్లు చేస్తున్నారు, ఏంది బాగా డ్యాన్స్లు వేస్తున్నారు మీరు ఉజ్జయినిలో అని చెప్పేసి వాళ్ళు టీవీలు చూసుకుంటా. మరి చూడండి ఎంత న్యూస్ ఎట్లా వెళ్ళిపోతుందో. మరి మీరు ప్రతి పైసా కూడా మరి పిఎంసికి చాలా విలువైనది. మనం మనం ఇంతే కదా, మనం ఇవ్వగలమా అనేది మీ మైండ్లో నుంచి ముందు తీసేయండి. మీరు ఎంత ఇచ్చినా కూడా గొప్పే. ఒక కోటేశ్వరుడు ఒక కోట్ల రూపాయలు ఇస్తే ఒక పేదవాళ్ళు, ఒక పని ఇళ్లల్లో పనిచేసేవాళ్ళు, ఒక కష్టపడి పనిచేసేవాళ్ళు వాళ్ళ స్తోమతను బట్టి వాళ్ళు ఇచ్చింది కూడా అది కూడా ఆ కోటేశ్వరుడు కంటే గొప్పే. మరి మరి ప్రతి వాళ్ళం కూడా మనం ఈ వర్క్ చేయాలి. మరి మన టీము పిఎంసి టీము చాలా అద్భుతంగా వర్క్ చేస్తుంది ఇప్పుడు మనకి. మరి చిన్నప్పటి నుంచే నవకాంత్ గారు, మరి ఆనంద్ గారు వాళ్ళంతా రావటం జరిగింది. మరి చిన్న వయసులో నుంచే మరి వాళ్ళు దీనికి అంకితం అయిపోయారు. వాళ్ళు బ్లడ్ అను అణువు కూడా దీనికి అంకితం అయిపోయి రేయంబగులు కష్టపడి వర్క్ చేస్తున్నారు. మరి అట్నే బాలకృష్ణ గారు, మరి బాలకృష్ణ గారు సేతు విజ్ఞానం చేసి మరి ఒకేసారి మరి కరోనా వచ్చినప్పుడు మూడు వేల రెండు వందల మంది జూమ్ క్లాసులో ఉంటే అప్పుడు రికమెండేషన్లు పత్రిసారు అడిగిండు, ఏమైనా నీ జూమ్లోకి రావాలంటే రికమెండేషన్లు కావాలా, ఒక ఇద్దరిని చేర్చుకోమని చెప్పేసి సరదాగా అడగటం జరిగింది. మరి పెట్టి ఆ ట్రిప్లో సారికి రెండు పదవులు ఇచ్చిండు పత్రి సారు. మరి కడ్తాల్ ట్రస్ట్గా మేనేజింగ్ డైరెక్టర్గా, మరి పిఎంసి మేనేజింగ్ డైరెక్టర్గా రెండు పదవులు ఆయనకి ఇవ్వటం జరిగింది. మరి మరి ఒకసారి బాలకృష్ణ గారికి క్లాప్స్ కొట్టుకుందాం సార్కి. మరి అలాగనే మన హనుమంతరాజు గారు మామూలు వ్యక్తి కాదు, మనకి అందడు. మనం ఆయన దగ్గరికి పోవాలంటేనే రెండు రోజులు ఇంటర్వ్యూ కావాల్సి వస్తుంది. మనం ఈరోజు ఆయనకు ఫోన్ చేసి మేము మిమ్మల్ని కలవాలంటే ఒక రెండు రోజుల తర్వాత ఇంటర్వ్యూ దొరికిద్ది మనకి. మరి అలాంటి మహానుభావుడు ఆయన కూడా వచ్చేసి మరి ఎంతో మంది pyramid మాస్టర్స్ని వర్క్ చేస్తుంటే వాళ్ళ పిల్లల్ని చదివిస్తుండు, వాళ్ళకి ఇంకేమి కావాలంటే ఇస్తాడు ఆయన సొంత ఖర్చులతోని అంత వర్క్ చేస్తుండు. మరి వాళ్ళు మరి ఎంత ఇక్కడ ఉండేవాళ్ళు శేషారత్న గారు కానీ, మాధవి గారు కానీ, మన శ్రీలక్ష్మి గారు కానీ ఎంతో వర్క్ చేస్తున్నారు. మరి మనకు అదృష్టం ఇలాంటి వాళ్ళు దొరకటం మనకి అదృష్టం. మనం ఇంటి దగ్గర సంసారంలో నిర్వహణలో ఉంటూ మన పనులు మనం చేసుకుంటూ, మన ఉద్యోగం మనం చేసుకుంటూ, మరి మనకి ఇంటి దగ్గర ఉండే కార్యక్రమాలు చేసుకుంటూ మనకి తోచిన సహాయాన్ని మరి ఇది మనం దీనికి అందించగలిగితే ఇది ఎంతో అద్భుతంగా ముందుకు తీసుకెళ్తుంది. అలాగనే ఇవాళ ఎన్నో ఛానల్స్ వచ్చినాయి, హిందీ వచ్చింది, మరి అట్లానే తమిళంలో వచ్చినాయి, కన్నడంలో వచ్చినాయి. మన యూట్యూబు పన్నెండు యూట్యూబులు ఉన్నాయి. PMC Telugu సందేశాలు సారీ, మ్యూజిక్లు, మరి హెల్త్, మరి ఈ మధ్యకాలంలో పిల్లలకు కూడా పెట్టారు ఆనంద్ గారు, పిల్లల గురించి కూడా అట్లా అనేకమైన కార్యక్రమాలు పెట్టారు. మరి ఈ కార్యక్రమంలో మనం చాలా అద్భుతంగా మనం దీన్ని తీసుకెళ్ళాలి ముందుకి. మరి ముందుకు అందరూ భుజస్కంధాల మీద ఉంది, ఏ ఒక్కళ్ళు కాదు, ఏ ఒక్కళ్ళు వర్క్ చేయటం కాదు, అందరూ టీం వర్క్ చేయాలా. మరి ఎంతో వర్క్ మన ముందు ఉంది, ఇది ఇంకా వర్క్ ఉంది మంది, మనం ఏం కాలా, ఎంత ఎంత ఒక ఆవగింజ అంతే మనం ఇప్పుడు వర్క్ చేసినాం. ఇంకా మనం ఎంతో వర్క్ చేయాల్సి ఉంది. పిఎంసి ఛానల్ కానీ పిఎంసిని ముందుకు తీసుకెళ్ళటానికి కానీ ఎన్నో భాషల్లోకి వెళ్ళాలా. మనం అందరం కూడా కృషి చేద్దామని నేను కోరుకుంటున్నా. మరి మీరంతా ఓకేనా? చేద్దామా వద్దా? చేద్దామంటే గట్టిగా క్లాస్ కొట్టండి మరి. Okay, thank you, thank you, thank you, thank you.